హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది బాదం చెట్టు. బాదం చెట్టు కాయలు ఈ బాదం ఆకులలోనే మిక్స్ అయిపోయినాయి అన్నమాట. బాదం ఆకులు కాయలు గ్రీన్ కలర్లో ఉండడం వల్ల కాయలు అయితే మనకు అందులోనే కలిసిపోయినాయి. చెట్టు దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఆ కాయలు అయితే మన కళ్ళకైతే కనిపించట్లేదు. చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు పరిశీలనగా చెట్టు ఆకులను చూసినప్పుడు మాత్రమే ఈ కాయలు మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ బాదం చెట్టు అయితే మా ఊర్లో ఒక్కళ్ళ ఇంట్లోనే ఉండేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. వాళ్ళ ఇంటి వెనక వాళ్ళ ఇంటి కాడ చెట్టుకు రాలితే మేము పోయి ఏరుకొచ్చుకొని <laughs> కొరుక్కొని చప్పరిచ్చి ఊసి పొట్టుని తర్వాత పలగొట్టుకొని అందులో వెళ్ళి గిత్తంత పలుకు కోసం అయితే మేము చాలా తిప్పలు పడేది. ఇప్పుడైతే ఈ కాయలు తినేవాళ్ళు నాకైతే కనిపిస్తలేదు. ఎక్కడ చూసినా ఈ చెట్లు అయితే విపరీతంగా అయితే ఉన్నాయి. మెయిన్గా గవర్నమెంట్ ఆఫీసులలో ఎక్కువగా ఉంటాయి ఈ మొక్కలు అయితే. ఈ బాదం చెట్టుకి నేను ఇన్ని కాయలు చూసి సడన్గా అసలు ఈ చెట్టు ఆ చెట్టు అన్నది అనుకోకుండానే దగ్గరికి వెళ్ళి తర్వాత చూసిన తర్వాత ఈ కాయలు చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకని ఈ వీడియో మీ అందరి కోసం అని చెప్పి తీసాను. ఈ బాదం చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి.